దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 54వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. ఇదిగో దేవుడు నా సహాయకుడు, నా ప్రాణమును సేద తీర్చుచున్నాడు అని దావీదు దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రాత్రి మీరు పండుకునే ముందు దేవుడు ఇచ్చే ఈ వాగ్దాన వాక్యములు విని బలపరిచి ఆదరణ పొందుకోవాలని దైవ సేవకుడిగా కోరుతా ఉన్నాను. చదువుకున్న వాక్యాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మరి భక్తుడు ఈ రీతిగా అంటున్నాడు, ఇదిగో దేవుడు నా సహాయకుడు. నిజమే, సహాయం చేసే దేవుడు ఉదయకాలం నుండి సాయంకాలం వరకు దేవుడు నీకు సహాయం చేశాడు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవుడు నిన్ను ప్రమాదం నుంచి, అపాయం నుంచి తప్పించాడు. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో ఆయన ఉంచాలని ఆశపడుతున్నాడు. మొదటిది. రెండవది, నీ ప్రాణమును సేద తీర్చుచున్నాడు. ఎక్కడైతే అలసిపోతున్నావో, ఎక్కడైతే బలహీనుడిగా బలహీనరాలుగా ఉంటున్నావో ఆయన నిన్ను సేద తీర్చుచున్నాడు, ఆదరించుచున్నాడు, కాపాడుతూ ఉన్నాడు, భద్రపరుస్తూ ఉన్నాడు. అంత గొప్ప దేవుణ్ణి కలిగిన మనం ఇక్కడ తండ్రి అయిన దేవుడు మనకు సహాయకుడిగా ఉన్నాడని దావీదు గారు తెలియపరుస్తున్నాడు. నిజమే, తండ్రి అయిన దేవుడు నీకు నాకు సహాయం చేస్తూ ఉన్నాడు. అలాగే ప్రాణాన్ని ఆదరించుచున్నాడు. మరొక ఆదరణకరమైన వాగ్దానంతో కూడిన వాక్యాన్ని చదువుకొని ఆదరించబడదాం. రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందాం. అటువలే మన బలహీనతలను చూసి ఆత్మ సహాయము చేయుచున్నాడు. ఎట్లనగా మీరు క్లుప్తముగా ఎట్లో ప్రార్థన చేయాలో మీకు తెలియదు, ఆయన్నే మీ పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాడని పౌలు గారు ఈ మాట రాస్తా ఉన్నాడు. రోమా సంఘానికి రాసి ఆదరిస్తున్నాడు, వాళ్ళను ధైర్యపరుస్తున్నాడు. నిజమే, మనం 54వ కీర్తన 4వ వచనంలో తండ్రి అయిన దేవుడు సహాయం చేస్తున్నాడు. ఇక్కడ పరిశుద్ధాత్ముడు సహాయం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఎంత ధన్యులము మనము ఒకసారి ఆలోచన చేయండి. నిజమే, నీ బలహీనతలను ఆదరణకర్తకు తెలుసు. నీ బలహీనతలను తండ్రి అయిన దేవునికి తెలుసు. నీ బలహీనతలను కుమారుడైన దేవునికి తెలుసు. అందుకే ఇక్కడ ఆదరణకర్త ఏమంటుండంటే మన బలహీనతను చూసి సహాయం చేయుచున్నాడని అపొస్తలుడైన పౌలు మాట మాట్లాడుతున్నాడు. నిజమే, నీ శరీరము బలహీనమైంది, నా శరీరము బలహీనమైంది. మరి బలహీనమైన శరీరానికి ఎవరు సహాయం చేస్తున్నాడంటే నీ దేహములో ఆత్మ నివాసంగా ఉంటున్న పరిశుద్ధాత్ముడు ఏం చేస్తున్నాడంటే నీకు సహాయం చేస్తున్నాడు. ఏంటి సహాయం అంటే నీకు క్లుప్తముగా ఎట్లా ప్రార్థన చేయాలో నీకు నాకు తెలీదు. ఆయన్నే ఏం చేస్తున్నాడు? మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడని ఆయన రాస్తా ఉన్నాడు. నిజమే, నీ పక్షమున ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తున్నాడు. మరొక ఆదరణకరమైన వాక్య భాగాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. దేవుని వాక్యము ఈ రీతిగా రాయబడింది. కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నన్నేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నామని అపొస్తలుడైన పౌలు హెబ్రీలు ఆ సంఘానికి రాసి వారిని ఆదరిస్తున్నాడు, వారిని ధైర్యపరుస్తున్నాడు, వారిని ప్రోత్సహిస్తున్నాడు. నిజమే, ఇక్కడ చూస్తున్నప్పుడు కుమారుడైన దేవుడు ఏం చేస్తున్నాడంటే సహాయం చేస్తున్నాడు. మరి ఎంత అద్భుతమో చూడు, కుమారుడైన దేవుడు ఏమంటున్నాడు? సహాయం చేస్తున్నాడు. కాబట్టి ప్రభు నాకు సహాయుడు. నిజమే, ప్రభు ఏం చేస్తున్నాడంటే సహాయం చేస్తున్నాడు. దేవుడు సహాయం చేస్తున్నాడు. కాబట్టి తండ్రి అయిన దేవుడు సహాయం చేస్తున్నాడు, పరిశుద్ధాత్ముడు సహాయం చేస్తున్నాడు, కుమారుడైన దేవుడు సహాయం చేస్తున్నాడు. మరి ముగ్గురు త్రియేక దేవుడు నీకు నాకు సహాయాన్ని చేస్తూ ఉన్నాడు. అయినా కూడా ఇంకా సమస్యలు ఉన్నాయి, అయినా కూడా ఇంకా బాధలు ఉన్నాయి, అయినా కూడా ఇంకా ఏమవుతున్నాయంటే పెరుగుతూ ఉన్న సమస్యలు తరగట్లేవు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మూడు లేఖన భాగములు, ఈ మూడు వాక్య భాగముల ద్వారా నీవు ఆదరించబడాలని, నీవు ధైర్యపరచబడాలని దేవుడు నీతోనే స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు.
మరి కాబట్టి ఈ మాట్లాడిన మాటలు ఒక్కసారి మనం గ్రహిద్దాం, ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. ఈనాడు ఈ అంత్య దినాల్లో, ఈ ప్రమాదకర దినాల్లో, ఈ దుర్దినాల్లో ఎవరు నీకు సహాయం చేయరు, గుర్తుంచుకో. సహాయం కోరుతారు తప్ప సహాయం చేసే మనుషులు భూమి మీద చాలా తక్కువగా మనకు కనబడుతూ ఉంటారు. కాబట్టి దేవుడు సహాయం చేస్తానని నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి సహాయాన్ని పొందుకుంటావని నేను ఆశిస్తున్నాను, దైవ సేవకుడిగా ఆశిస్తున్నాను. నీకు ఏ సమస్య ఉన్నా ఆయన సన్నిధిలో మొరపెట్టాలని నేను కోరుతా ఉన్నాను. మరి ఈ వాక్యం ద్వారా నీవు ఆదరించబడ్డావని, తృప్తిపరచబడ్డావని నేను ఆశిస్తున్నాను. మరి నాతో కలిసి చిన్న ప్రార్థన చేయండి. మీ జీవితంలో అద్భుతము జరుగుతుంది. మీ జీవితంలో ఎన్నడూ చూడని మేలులు, ఎన్నడూ చూడని ఆశీర్వాదాలు చూడగలుగుతారు. ప్రార్థన. కన్న తండ్రి, మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. మీరు మాట్లాడిన వాక్యాన్ని బట్టి నీకు వందనాలు అయ్యా, మీకు స్తోత్రాలు. తండ్రివైన దేవా, మీరు సహాయం చేస్తున్నందుకు వందనాలు. కుమారుడైన దేవా, మీరు సహాయం చేస్తున్నందుకు వందనాలు. పరిశుద్ధాత్ముడా, మీరు సహాయం చేస్తున్నందుకు మీకు స్తోత్రాలు. మమ్మల్ని ఈ మాటల ద్వారా ఆదరించి ధైర్యపరిచినందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు మీకు వందనాలు. యేసు క్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమెన్.